నీకోసం టిఫిన్ తెచ్చా.
ఏం తెచ్చావయ్యా?
తేకపోతే ఏం తేలేదంటారు ఇంటికి వచ్చేటప్పుడు. తెస్తేనేమో ఇది తెచ్చారు అది తెచ్చారు, మీకేది కావాలో క్లారిటీ ఉండదు. తేకుండా వస్తే ఏం తేలేదని అని అంటావు.
నీకు నా సంగతి తెలుసు కదా నాన్న, నేను సాయంత్రం పూట నాకు నోరు బాగుండదు, చల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది, ఇడ్లీ కానీ అలాంటివి. అలా అని నాకు బయట నచ్చట్లా. ఉదయం పూట టిఫిన్ ఒక్కటే నచ్చుతుంది, సాయంత్రం నాకు తాగద్దని నీకు ఎప్పుడో చెప్పా. ఎంతైనా ఈ మూడు ఎంతైనా ఇప్పుడు ఈ మూడు రవ్వ దోశలు?
ఆడ చపాతి కావాలని అడిగా, లేదన్నా నేను నిన్ను హోటల్ పెట్టలేదు, రవ్వ దోశ ఎందుకు కావాలని తీసుకో, లేదా దోశ తీసుకోమన్నారు. సరే ఏం చెప్పాను, మూడు రవ్వ దోశ కట్టమని చెప్పాను. చాలా రోజులు తినేని మూడు రవ్వ దోశ మళ్ళీ నువ్వు నీ తట్టని తలకాయ పేచేని తెస్తే రెండు తెస్తేనేమో నాకు తేలేదంటావు, తేకపోతే ఎందుకు తేలేదంటావు, తెస్తే ఎందుకు తెచ్చావు. అందుకని ఎందుకని సమస్య సమస్య వస్తుందని మళ్ళీ నాలుగు ఇడ్లీ కట్టించా. నాలుగు ఇడ్లీ ముప్పై రూపాయలు అంట అక్కడ. ముందు ఆరు చెప్పా, రేట్ ఎక్కువైందని మళ్ళీ నాలుగు కట్టించా. రవ్వ దోశ వచ్చి మొత్తం కలిపి నూట యాభై రూపాయలు చెప్పాడు అతని బిల్లు. నాకు ఆశ్చర్యం వేసింది, అన్న అసలు ఎంత ఎంత తమ్ముడు బిల్లు వివరం అడిగని చెప్పా. అడిగితే ఏమన్నాడు, నాలుగు రవ్వ దోశ అనుకున్నా అన్న అన్నాడు. నేను ఆశ్చర్యపోయా, ఒక దోశ నలభై రూపాయలు ఏందో మన ఊర్లోని, తీరా నూట యాభై రూపాయలు ఫోన్పే చేసిన తర్వాత ఎందుకు అడిగా. అడిగిన తర్వాత అతను మూడు దోశ అయితే తొంభై, ఒక ముప్పై నూట ఇరవై రూపాయలు అన్నాడు. ముప్పై రూపాయలు వెనక్కి తీసుకున్నా. అడగకపోతే నూట యాభై రూపాయలు అతని ఫోన్పే చేసి వచ్చేవాడిని, మొన్న నష్టపోయేవాడిని.
ముప్పై రూపాయలు నష్టపోయేవాళ్ళం.
అందుకని వివరం అడిగా నేను, నాకు డౌట్ వచ్చి.
ఈ టాబ్లెట్ వేసుకోయ్యా.
అందుకని నీకోసం ఇడ్లీ కూడా తెచ్చా, ఇష్టమైతే తిను, లేకపోతే లేదు, నీ ఇష్టం, మేమేం చేయమంటారు.
ఇన్ని మాట్లాడుతున్నావు, మేము సరిగ్గా రాగలేకపో ఏదో ఇంట్లో ఏమిటి తిన్నావుగా మరి, ఏమి ఇష్టమైతే నీకు చెప్పు.
పెళ్లి జరుగుతుంది, మెయిన్ రోడ్లు అంతా ఊరేగింపు బాగా ఘనంగా, అదొక ట్రాఫిక్, అదొక చికాకు. వేరే గొంతులు అని చెప్పి బట్టలు తీసుకున్నా, ఆ డబ్బులు కట్టి వచ్చా. ఇదిగో వస్తా వస్తా మళ్ళీ మెడికల్ షాప్ దగ్గర ట్యాబ్లు ట్యాబ్లెట్ తీసుకున్నా. ఈ లోపల మళ్ళీ పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్ తేవాలి, అక్కడ ఆగాను. నాలుగు వందల యాభై రూపాయలు ట్యాబ్లెట్ అని, డెబ్బై రూపాయలు పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ అని, నూట ఇరవై రూపాయలు టిఫిన్ అయింది. బట్టలకి స్టిచ్చింగ్ ఛార్జ్ పదహారు వందలు అయితే పదిహేను వందలు ఇచ్చాం. మళ్ళీ కావాలి అవసరమైతే వంద ఇస్తే ఫోన్ చేయండి అని.
ఇంక నీ లెక్కల పురాణం ఆపి ముందు నువ్వు తిన్నా ఆయన. ఇది రవ్వ దోశ తీసేసిన చట్నీ.
ప్లేట్లో పెట్టమ్మా.
నా కడుపులో తప తపంగా ఉంది. ఆడేం పెళ్లి గొడవ, ట్రాఫిక్ ఆగింది అక్కడక్కడ రోడ్డు మీద ఊరేగింపు చేస్తా.
నేనైతే సగం వేసుకున్న ఆనియన్ దోశ, రవ్వ దోశ. ఎలా ఉంది రవ్వ దోశ?
అవును,
కింద బాటిల్ పెట్టింది ఎవరమ్మా? నాకు నిజంగా ఇష్టం కాలేదు నాన్న, తినేసేయండి అది. నాకు ఇడ్లీ కూడా వద్దు,
నువ్వు ఎప్పుడు ఏం తింటావు ఏం తినవు అర్థం కాదు. తేకపోతేనే మళ్ళీ తేలేదంటావు.
నాకు చెప్పాలిగా.
ఏడ చెప్పేది ఆ ట్రాఫిక్లో ఒక పక్క వాడు ఫోన్ చేసి ఫోన్ పే చేయమని, ఈ పక్క వీళ్ళు అవుట్ పిలిస్తే గందరగోళం చేస్తుంటే ట్రాఫిక్ ఆగిపోయా.
బజార్లో చెప్పడానికి ఎంత చిరాకుగా ఉందో తెలుసా?
ఇంత పచ్చి కొబ్బరి క్యారెట్ వేస్తే బాగుండదు మరి, వీళ్ళు ఎందుకు ఏమి
అసలు మనం ఇంట్లో బాగా చేసుకుంటాం తెలుసా రవ్వ దోశ. ఒకసారి మనం చేసుకున్నాంగా.
బాగా షుగర్ అంటాను కదా.
అందుకే నువ్వు వచ్చే ముందే లేస్తున్నా నేను.
నేను వచ్చే ముందు నువ్వు ఏదో ఒకటి తింటావు, తేకపోతే తేలేదు, తెస్తేనేమో వేస్ట్ అయిపోతుంది.
నేను అమ్మ చెప్పాను నాకేం తాగొద్దని.
అందుకని మంచిదా నాలుగు ఇడ్లీ కట్టించా.
మధ్యలో నేను తింటాను చెప్పలా?
ఎప్పుడు ఇప్పుడు ఇంత ముందుగా చెప్పా లైవ్ లో, లైవ్ ఆపే ముందు చెప్పి అప్పుడు మీ నాన్న పోయి ఉంటాడు అక్కడికి.
అబ్బా
ఇప్పుడు నువ్వు చెప్పొచ్చు కదా మీ నాన్నకి, నన్ను అంటావు.
నేను ఫోన్ ఎటు చెప్పింది నీకు? నా టిఫిన్
ఇప్పుడు ఇడ్లీ వేస్ట్ పోతాయి ఇప్పుడు.
పడేసుకోండి.
వేస్ట్ ఏం పోలేదు, నేను తింటా. తింటూ నువ్వు కూడా వాటిలే లెక్కేస్తావు.
రవ్వ దోశ ఎంత ఒక్కటి?
ముప్పై రూపాయలు
ముప్పై రూపాయలు రవ్వ దోశ. వేస్ట్,
పర్లేదు.
మా అమ్మాయికి నచ్చలేదండి, మాకైతే నచ్చింది.
టేస్ట్లెస్.
నీకు నచ్చకపోతే ఇంకెందుకు ఎవరికి పనికిరాదు అసలు.
అలా చెప్పగాకు ఎప్పుడు.
అసలుకి ఈ రవ్వ దోశ కన్నా నేను ఇంట్లో మా అమ్మ నేను పోసుకుంటే సూపర్ ఉంటుంది.
మనం పోసుకొని చేతకాకనే తెచ్చుకుంది బయట నుంచి.
నా నేను చేస్తాను నా అమ్మని.
అమ్మా నేను ఏడైనా హోటల్ తీసుకుని పెళ్లి బతుకు తీసుకుని ఒక్క అన్నం తినరు.
నువ్వు చేస్తావు ప్రతి ఒక్కదానికి.
నీకు నచ్చకపోతే ఇంకెవరికి నచ్చదంటావు.
కాదమ్మా, నువ్వు చేస్తావు ప్రతి ఒక్కదానికి నన్ను పిలుస్తావు, నేను చేయలేకనే కదా.
అది కాదు, ప్రతి ఒక్క దానికి వంక పెడతావు. అందుకని నీకు
నీకు నచ్చలేదని బాగలేదని చెప్పగా కదా, ఎప్పుడు చెప్పగాకు.
నేను అందుకని ఈ మధ్య రాత్రి ఏం దాకా రాత్రి కూడా అన్నం ఇష్టం కాదు, ఫ్రైడ్ రైస్ చేసి పెడితే నేనే ఉదా ఏడదన్నా ఇష్టమైందా?
తిన్నావుగా?
తప్ప.